Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part six. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు, నిన్నటి ఎపిసోడ్లో నా వాయిస్ సరిగ్గా రాలేదు అని చాలా మంది అన్నారు. మీరు అన్న తర్వాత నేను సెర్చ్ చేసి చూస్తే నిజంగానే నా వాయిస్ రాలేదండి. అసలు ఏంటంటే రోజు ఎడిటింగ్ చేసే యాప్లో కాకుండా కొత్త యాప్లో ఎడిటింగ్ చేశాను. ఎందుకో పాత యాప్ నాకు ఇబ్బంది పెట్టింది. ఈ మధ్య సరిగ్గా ఇవ్వట్లేదు కదా, ఒక్కో ఒక ఎపిసోడ్ ఇస్తున్నాను, ఒకటి ఇవ్వట్లేదు. దాంతో చాలా మంది మెసేజ్ చేస్తున్నారు ఎలాగైనా డైలీ అప్డేట్ టూ ఇవ్వాలి అనేసి. కొత్త యాప్లో ఎడిటింగ్ చేశాను, కానీ అక్కడక్కడ ఎడిటింగ్ చేసే టైంలో నా వాయిస్ నిజంగానే మిస్ అయింది. ఒకసారి నేను స్టోరీని అప్లోడ్ చేసిన తర్వాత ఇక యూట్యూబ్లో నేను ఆ స్టోరీని చూడను, మీ కామెంట్స్ మాత్రమే చూస్తాను. అలాంటిది నేను ఇవాళ మీరు అన్నాక కొంతమంది చెప్పారు, అక్క స్టోరీలో మీ వాయిస్ రాలేదు అని. అప్పుడు నేను తీసి చూశాను, ఓపెన్ చేసి చూస్తే అక్కడ నా వాయిస్ రాలేదు, చాలా వరకు స్టోరీ మిస్ అయింది. కాకపోతే కామెడీ పార్ట్ మాత్రమే పోయింది, ఏం ట్విస్టులు రాలేదు. అందుకని నేను కూడా పెద్దగా సీరియస్ తీసుకోలేదు, కానీ చాలా బాధ అనిపించింది. ఇక పైన ఇలాంటివి జరగకుండా నేను చూసుకుంటాను. నిన్నటి ఎపిసోడ్కి I'm really sorry అండి, కావాలని చేసింది కాదు, నాకు చాలా బాధ అనిపించింది. ఎన్నో గంటలు ఆలోచించి రాస్తేనే ఒక స్టోరీ అనేది రెడీ అవుతుంది. దాదాపు ఒక్కో ఎపిసోడ్కి కొన్నిసార్లు నాలుగు గంటలు కూడా టైం తీసుకున్నది ఉన్నది. అలాంటిది ఆ స్టోరీని మీ వరకు తీసుకొస్తూ ఇలా మిస్ చేయడం అనేది నాకు చాలా బాధ కలిగింది. సో I'm really sorry అండి. ఇకపైన అలా జరగకుండా నేను జాగ్రత్త తీసుకుంటాను. మీ కామెంట్స్ మాత్రం నాకు ఎప్పుడు ఎలా ఉన్నా నాకు ఇలాగే వార్నింగ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనవసరంగా ఇక్కడ వచ్చి పడ్డాను. ఆ రోజు ఒక ఇంగ్లీష్ మూవీ కోసం కకృతి పడితే చివరికి ఇలా బాధపడాల్సి వస్తుంది. నా కష్టం నా ఫ్రెండ్స్కి, నా టీచర్లకి కూడా రావద్దు. మా ఇంట్లో కూడా ఎప్పుడు ఇంత వర్క్ చేసి ఎరగను, రాణిలాగా పెరిగాను. నాన్నగారి ముందే కాస్త బిల్డప్ ఇచ్చేదాన్ని, ఏదో ఒక పని చేసిన దానిలాగా, అంతే తప్ప ఇటు పుల్ల అటు తీసి పెట్టి ఎరగను. అలాంటిది నాతో గార్డెన్ మొత్తం క్లీన్ చేయిస్తాడా, హాల్ అంతా క్లీన్ చేయిస్తాడా, ఇప్పుడు చపాతీ చేయాలంట, నేనేమైనా తన పని మనిషినా, నాకేమైనా జీతం ఇస్తున్నాడా నీ కొడుకు అంటూ కిచెన్ ప్లాట్ఫామ్ పై కూర్చొని స్టవ్ పక్కన పిండి పిసుకుతూ మరీ కోపడుతుంది లక్కీ. అన్నీ వినిపించినా ఏమీ విననట్టే వెజిటబుల్స్ కట్ చేస్తుంది పుష్ప. నా పైన జాలి లేదా పుష్ప అని అడిగింది పుష్ప. ఏ రియాక్షన్ ఇవ్వకపోయేసరికి లక్కీ, ఆ మాటకి నవ్వింది మళ్ళీ. చివరికి మల్లికి కూడా కామెడీ అయిపోయాను, ఛీ నా బతుకు అని తిట్టుకుంటూ ఉండగా లక్కీ, మమ్మీ కిచెన్లోంచి ఏంటా సౌండ్స్ అని వినిపించింది హాల్లోంచి శౌర్య వాయిస్. అంతే, ప్లాట్ఫామ్ పైన ఉన్న లక్కీ కిందికి దూకి సీరియస్ గా చపాతీ పిండిని ముద్దలు కట్టేసింది ఫాస్ట్ ఫాస్ట్ గా. ఇక వెంటనే చపాతీ చేసింది పుష్ప టిఫిన్ కి. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి కూర్చుంటే లక్కీ మాత్రం పుష్ప రూమ్ లోకి వెళ్ళిపోతుంది తన టిఫిన్ ప్లేట్ తీసుకొని. టిఫిన్ చేస్తూ, మీ ముద్దుల కోడలు పెసరగాయ ఎక్కడా అని అడిగాడు శౌర్య. అది నీకు భయపడి పనవ్వగానే రూమ్ లోకి వెళ్ళిపోయిందిరా అంటుంది పుష్ప. అబచ, భయం భయానికి స్పెల్లింగ్ కూడా దానికి తెలీదు, రమ్మను బయటికి అంటాడు శౌర్య. ముందు తిను, తర్వాత దాన్ని రమ్మనొచ్చురా అంటుంది పుష్ప. ఇలా కాదు అని పుష్ప రూమ్ దగ్గరికి వెళ్ళి, ఓ లక్కమాంబ బయటికి రా అని పిలిచాడు శౌర్య. అప్పటి వరకు టిఫిన్ చేసిన ప్లేట్ మంచం కింద దాచి లేచి వచ్చింది బొచ్చు కుక్క పిల్లలాగా మెల్లిగా బయటికి వచ్చి, చెప్పండి బావగారండి అంటుంది వినయ విధేయతలతో లక్కీ. అందరం అక్కడ టిఫిన్ చేస్తుంటే నువ్వు లోపలేం చేస్తున్నావు అని అడిగాడు శౌర్య. సారీ, మరి మీరు టిఫిన్ చేశాక చేద్దామని ఆగానండి బావగారండి అంటుంది లక్కీ చాలా వినయంగా. అబ్బా, నిజంగా నీకు అంత భయం భక్తి ఉంటే చాలా బాగుండేది, కానీ నీకు అంత సీన్ లేదని నాకు తెలుసు. బాగానే నటించావు, ఇంకెవరైనా నిజమైని నమ్మేస్తారు. నీ నటన అలా ఉంది, కానీ నేను నమ్మలేను నిన్ను. పద, వేరే వాళ్ళ ఇంటికి వచ్చి గొడవ చేసే అలవాటు నీ అబ్బ గురునాథంకి ఉందేమో. మేమలా కాదు, మా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎలా మర్యాద చేయాలో మాకు తెలుసు అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చో అంటాడు. సైలెంట్ గా కూర్చుంటుంది లక్కీ. పాపం ఏడవడానికి అరవడానికి కూడా లేదు తనకి. మమ్మీ, లక్కమాంబకి కూడా టిఫిన్ వడ్డించు అన్నాడు శౌర్య చాలా సీరియస్ గా. లక్కమాంబ లక్కమాంబ అని వింటుంటే తిన్నది కూడా బయటికి వచ్చేలా ఉంది. ఇక మళ్ళీ తినాలా అన్నట్టుగా దీనంగా పుష్ప వైపు చూసింది లక్కీ. ఎందుకురా లక్కమాంబ అని పిలుస్తావు, లాస్య అని ఎంత మంచి అందమైన పేరు ఉంది దానికి అంటుంది పుష్ప కవర్ చేయడానికి. కానీ ఆ గురునాథం అదే పేరు పెట్టాడు కదా.
ఆ పేరుతో పిలవకపోతే మీ అన్నని అవమానించినట్లు అవ్వదు. పోనీ ఇంటి పేరు పెసరగాయ అని పిలవనా మరి అంటాడు లక్కీని గమనిస్తూ శౌర్య. ఇంతకంటే లక్కమాంబే నయ్యం, ఇక నువ్వు సైలెంట్ గా ఉండు అన్నట్లుగా చూస్తుంది పుష్ప వంక లక్కీ. ఓయ్ సోడా బుడ్డి, మా మమ్మీని చూసింది చాలు, ప్లేట్లో పెట్టింది కంప్లీట్ గా తినేసేయ్ అని బెదిరిస్తాడు శౌర్య. ఇక అంతే, వంచిన తల ఎత్తకుండా టిఫిన్ కంప్లీట్ గా తినేస్తుంది లక్కీ. పాపం అనిపిస్తుంది పుష్పకి, నవ్వుకుంటుంది మళ్ళీ. Hello inspector Shaurya Yadav speaking అంటాడు ఫోన్ ఎత్తగానే శౌర్య. హాయ్ సార్, ఎలా ఉన్నారు అని వినిపిస్తుంది ఒక sweet voice. I'm good, who are you అని అడిగాడు శౌర్య. Who are you కాదు సార్, అలా అనకూడదు, how are you అనాలి అంటుంది ఆ లేడీ వాయిస్. అయితే ఇప్పుడు నీ దగ్గర నేను మాటలు నేర్చుకోవాలన్నమాట అంటాడు శౌర్య సీరియస్ గా. మీకు ఇబ్బందిగా ఉంటే చెప్పండి సార్, ఏదైనా పార్కుకు వెళ్ళి పాటలు కూడా పాడుకుందాం అంటుంది అవతల వైపు నుంచి. ఏయ్ ఎవరు నువ్వు, ఏం కావాలి నీకు అని అడుగుతాడు చాలా సీరియస్ గా. ఆ వాయిస్ విని భయపడిపోతుంది అనిక. తన ఫ్రెండ్స్ ఏం కాదు మాట్లాడు అన్నట్లుగా సైగా చేసి చెప్పేసరికి ఫోన్ సరిగ్గా పెట్టుకొని, సారీ సార్, నేను మీ ఇంటర్వ్యూ తీసుకుందామని కాల్ చేశాను. ఓ I'm sorry, నేనెవరో చెప్పలేదు కదూ. I like you so much అనే యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ని అంటుంది నవ్వాపుకుంటూ అనిత. ఓ అలాగా, నేను ఎవ్వరికీ ఇంటర్వ్యూలు ఇవ్వను. ఇందాక I hate you so much అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా కాల్ చేస్తే నో చెప్పాను అని శౌర్య చెప్పాడు. అది వినగానే అవ్వక్కైపోయారు తన ఫ్రెండ్స్ నోట మాట రాకుండా. నేను సెలబ్రిటీని కాదు, ఎనీవే ఏమన్నారు మీ ఛానల్ పేరు అనగానే I like you so much అంది తెగ ఫీల్ అయిపోతూ అనిక. తనేదో ప్రపోజ్ చేస్తున్నట్లు మెలకలు కూడా తిరుగుతుంది. అలాంటి ఛానల్ లేదే అన్నాడు సిస్టంలో వెతుకుతూ. సన్నని నవ్వొకటి వినిపించింది అవతలి వైపు. ఏంటి పోలీసులను ఎగతాళి చేస్తున్నారా? నిన్ను పట్టుకోవడం నాకు పెద్ద విషయం కాదు, కానీ ఒక ఆడపిల్లవని ఆలోచిస్తున్నా. ఏం కావాలి మీకు, ఎందుకు కాల్ చేశారు అని చాలా సీరియస్ గా అడుగుతాడు శౌర్య. భయపడిపోతూనే ఫోన్ ఫ్రెండ్కి ఇచ్చేస్తుంది అనిక. అప్పుడు జ్యోతిక లైన్లోకి వచ్చి, sorry sir, actually Subhadra college students మండి మేము. మొన్న ఎమ్మెల్యే రామకృష్ణ గారి ఇన్సిడెంట్ చూశాక మేము మీకు పెద్ద ఫ్యాన్స్ అయిపోయాం. If you don't mind sir, మేము వచ్చి ఒకసారి మిమ్మల్ని డైరెక్ట్గా కలిసి మా స్టూడెంట్స్ తరపున ఒక బుకే ఇచ్చి thanks చెప్పి వెళ్ళిపోతాం. ప్లీజ్ సార్, పర్మిషన్ ఇవ్వండి బతిమాలింది జ్యోతిక. ఎందుకమ్మా టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, అవసరమా? మీరు బాగా చదువుకోండి. అయినా మీరు స్పెషల్గా అభినందించాల్సిన అవసరం ఏమీ లేదు. అది నా డ్యూటీ, సో నా డ్యూటీ నేను చేశాను. మీ మమ్ మీ అమ్మా నాన్నలు కూడా ఊర్లో ఎంతో కష్టపడుతూ సిటీలలో జాబ్లు చేస్తూ మిమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మరి మీ డ్యూటీ చదవడం, మీరు కరెక్ట్గా చేయండి. పిచ్చి పిచ్చి ఆలోచనలకు, హంగులకు, ఆర్భాటాలకు వెళ్లకుండా వాళ్ళ కష్టపడినందుకు మీరు ఒక పొజిషన్కి వచ్చి వాళ్ళను గర్వంగా తలెత్తుకునేలా చేయాలి. అంతే తప్ప ఇలా ఫోన్లు చేసి వేరే వాళ్ళని విసిగించకూడదు అన్నాడు శౌర్య. అబ్బా, ఎంత బాగా ఆలోచిస్తాడా అని షాక్ అయిపోయింది అనిక. రాంగ్ నెంబర్తో ఒక అమ్మాయి కాల్ చేసి గంటల తరబడి మాట్లాడాలని చూసే అబ్బాయిలకు శౌర్యకు ఎంత తేడా ఉంది. ఎంత అందంగా ఉన్నాడో అంతే అందంగా ఆలోచిస్తున్నాడు అనుకుంటూ మురిసిపోయింది అనిక. ప్లీజ్ సార్, ఒక్కసారి వచ్చి కలుస్తాం మళ్ళీ రిక్వెస్ట్ చేసింది జ్యోతిక. ఆల్ రైట్, ప్రస్తుతం నేను చాలా బిజీగా ఉన్నాను. నాకు వీలైనప్పుడు నేనే కాల్ చేస్తాను. అప్పుడు వచ్చి మీట్ అవ్వండి, ఓకేనా? Bye, you have nice day అంటూ కాల్ కట్ చేశాడు శౌర్య. అతనికి ఇష్టం లేదే అంటుంది కాల్ కట్ అవ్వగానే జ్యోతిక. వద్దంటున్న అమ్మాయిల్ని అబ్బాయిలందరూ జిడ్డులా తగులుకుంటారు. కానీ ఈ శౌర్య సారేంటి పట్టుకుందామంటే పాదరసంలా జారిపోతున్నాడు అంటుంది మమత. ఆయన అంతే, అందరిలాంటి వారు కాదు అంటుంది అనిక. అబ్బో ఆయన వారు ఏంటి శ్రీవారా అంటూ నవ్వుతారు తన ఫ్రెండ్స్ అనికని ఆట పట్టిస్తూ. అనిక కూడా నవ్వుతుంది. ఎలాగైనా తనని ఈ సండే కలవాలి అని డిసైడ్ అయిపోయింది అనిక. నాన్నగారు, మీరు నాకు బాగా గుర్తుకొస్తున్నారండి. ఎప్పుడూ లెసన్స్, దాన్ని అర్థం చేసుకోవడం, కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేసి సార్ దగ్గర శభాష్ అనిపించుకోవడం వీటితోటే సరిపోతుందండి అంటూ ఒక్కోసారి నాకు నిస్పృహకు లోనవుతున్నానండి. మీరు హైదరాబాద్లో హాస్టల్లో జాయిన్ చేసినప్పుడు మీరు చెప్పారు కదా, ఫలానా గురునాథం కూతురు మంచిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించి డెంటిస్ట్గా మారి ఊరిలోకి రావాలని, ఊర్లో ఊడిపోయిన వాళ్ళందరి పళ్ళన్ని మళ్ళీ నా వైద్యంతో అతకబెట్టాలని. ఆ మాట గుర్తొచ్చినప్పుడల్లా నా శరీరంలో ఉత్సాహంతో ఉరకలు వేస్తుంది.
ఇక అప్పుడు నా సర్వశక్తులు ధారపోసి చదువు మీద ధ్యాస పెడతానండి. కానీ ఇదంతా కాలేజీలో జరుగుతుందండి నాన్నగారు. కాలేజీ నుంచి హాస్టల్కి ఎప్పుడైతే వచ్చానంటే ప్రతి క్షణం మీరే నా కళ్ళ ముందు కనిపిస్తారండి. నేను ఇంటిని ఎంతో మిస్ అవుతున్నానండి నాన్నగారు. నేను ఎంత చదువుకున్నా ప్రతి క్షణం నాకు మీరు కొలువైన గుడి లాంటి మన ఇల్లు, అందులో దేవుళ్ళాంటి మీరు, మీ పక్కన దేవతల అమ్మగారు, మిమ్మల్ని కని తన జీవితం తన జన్మ ధన్యం చేసుకున్న నానమ్మ, ప్రతి క్షణం ప్రతి క్షణం మీరే గుర్తుకొస్తున్నారు నాన్నగారు అంటూ ఏడుపు అందుకుంది ఎవరూ లేకుండా చూసి పైకి వెళ్ళి టెర్రస్ పైన నిలబడ్డ లక్కీ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.